आप देख रहे हैं Mee six News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ సిక్స్ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కొమరవెల్లిలో గల ప్రముఖ శైవ క్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో బుధవారం రోజు ఆలయ సంప్రదాయం ప్రకారం ఒగ్గు పూజారులచే ఆలయ తోటబావి వద్ద నిర్వహించే పెద్దపట్నం కార్యక్రమానికి ఆలయ అధికారులు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, పాలక మండలి సభ్యులతో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ జానపద సంస్కృతి సంప్రదాయానికి పుట్టినిల్లుగా విరాజిల్లుతూ కొండసారికల్లో వెలసిన కోరమీసాల మల్లన్న భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నది కొమరవెల్లి క్షేత్రం. తెలంగాణ ఆలయంలో ఎక్కడా లేని పూజా విధానం ఈ ఆలయంలో కలదు. స్వామివారు వీరశైవ ఆగమ శాస్త్ర ప్రకారం ఒకవైపు గర్భగుడిలో పూజలు అందుకుంటున్నారు. మరోవైపు ఒగ్గు పూజారులచే పంచవర్ణాలతో పట్నాన్ని రచించి స్వామివారి మొక్కుబడిగా ఆలయ ప్రాంగణంలో గంగరేగు చెట్టు వద్ద తెలంగాణ జానపదుల తరహాలో ఒగ్గు పూజారులతో పట్నాన్ని వేసి మొక్కులు చెల్లించుకుంటారు. మహాశివరాత్రి సందర్భంగా మల్లన్న ఆలయంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన అర్ధరాత్రి ఆలయ సంప్రదాయం ప్రకారం లింగోద్భవ కాలంలో మల్లన్న గర్భగుడిలో ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహిస్తారు. అదే సమయాన ఆలయ తోటబావి ప్రాంగణంలో ఒగ్గు పూజారులచే పసుపు, కుంకుమ, తెల్లపిండి, పచ్చపిండి, సున్నేరు పంచరంగులతో స్వామివారి పెద్దపట్నాన్ని నలభై ఒక్క వరసలతో ఏర్పాటు చేస్తారు. మార్గశిర మాసం చివరి ఆదివారం మల్లన్న కళ్యాణంతో ప్రారంభమైన మల్లన్న జాతర బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని, మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఆలయంలో అభిషేకాలు నిర్వహిస్తామని, లింగోద్భవ కాలంలో మూల విరాట్కు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించి ఆలయ తోటబావి వద్ద స్థానిక ఒగ్గు పూజారులచే నిర్వహించే పెద్దపట్నం వద్దకు స్వామివారి ఉత్సవ విగ్రహాలను నిలిపి పంచవర్ణాలతో రచించిన రంగులతో స్వామివారి కళ్యాణాన్ని జానపద తరహాలో జరిపించడం ఆనవాయితీగా వస్తోందని ఆలయ అర్చకులు మల్లికార్జున్ తెలిపారు. ఆలయ ఒగ్గు పూజారులు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని పూజా కార్యక్రమాలు కొమరవెల్లి ఆలయంలో జరుగుతాయని, పంచభూతాలైన పంచవర్ణాలతో పసుపు, కుంకుమ, తంగేడు, తెల్లపిండి, సునేరులతో పట్నాన్ని నలభై ఒక్క వరసలతో రచించి మల్లన్న ఉత్సవ విగ్రహాలతో మల్లన్న కళ్యాణాన్ని జానపద తరహాలో నిర్వహిస్తామని ఆలయ ఒగ్గు పూజారులు తెలిపారు. జిల్లా పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా పెద్దపట్నం వద్ద సుమారు మూడు వందల మంది పోలీసులతో ఆలయ సిబ్బంది సహకారంతో తగు జాగ్రత్తలు చేపట్టి పెద్దపట్నం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు.
వీణాభవస్రవస్తమం సమర్పయామి. పయోదరి కృతైరిక్తం శర్కరామధుసంయుతం పంచామృతేన స్నపనం క్రియ.
ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రాగలరు.
ఓం నమ శివాయ నమః. ఈ మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం ఐదు గంటల నుండే భక్తులకు దర్శనాలు ప్రారంభమైంది. అదేవిధంగా అభిషేకంలో ఆ రోజు మొత్తం అభిషేకం లింగోద్భవ కాలం వరకు అభిషేకాలు ఉంటాయి. లింగోద్భవ కాలంలో దేవాలయ తరఫున మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఆలయ అర్చకులచే నిర్వహించబడుతుంది. తదనంతరం స్వామివారి సేవా ఊరేగింపు, తరువాత రెండు గంటలకు దేవస్థాన ఒగ్గు పూజలచే పెద్దపట్నం ఈ దేవాలయంలో జరపబడుతుంది. ఉదయం వరకు కొనసాగుతుంది. ఈ రెండు రోజుల కార్యక్రమానికి సుమారు లక్ష పైచిలుకు మంది భక్తులు హాజరవుతారని అంచనా. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
శ్రీ మల్లికార్జున స్వామి కొమరవెల్లి దేవస్థానం ఒగ్గు పూజారుల మేము ఈ యొక్క మల్లికార్జున స్వామికి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఇరవై ఆరో తారీఖు నాడు ఆ యొక్క మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా మరి ఒగ్గు పూజారుల చేత ఆ స్వామివారికి ఐదు రంగుల పిండితోని పంచముగ్గుల పటము వేసి, అనగా పటానికి ముందు ఆ స్వామివారికి సాయంకాలంన పట్టు వస్త్రాలు, అమ్మవార్లకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పితం చేసి, అదేవిధంగా గంగ తెప్పెకు పోయి గంగ తెప్పెని వదిలి ఆ గంగజలము తీసుకొని తోటబావి వద్ద ఆ యొక్క పెద్ద పట్నము వేయడం అనేది జరుగుతున్నది. ఆ తోటబావి వద్ద ఆ యొక్క తోటబాయి వద్ద మల్లికార్జున స్వామివారికి ఆ యొక్క గంగజలం జీలకరించి, అదేవిధంగా ఆ స్వామివారికి మరి లగ్నం పోలు స్వామివారికి పోయడం జరుగుతున్నది. లగ్నం పోలు మీద కుడుక గౌరమ్మలో స్వామివారిని కూర్చుండబెట్టడం జరుగుతున్నది. ఆ విధానంగా తర్వాత సుంకు పట్టడము అనగా కొట్నం పెట్టడము, సుంకు అనగా కొట్నం పెట్టడం. ఆ కొట్నం పెట్టినటువంటి బియ్యమును బోనముగా హండి నైవేద్యము అనగా స్వామివారికి నివేదన కొరకు ఆ స్వామివారికి పెట్టడం జరుగుతున్నది. అదేవిధంగా ఆ స్వామివారికి ఐదు రకముల పిండితోని పంచముఖుల పటము ఒకటిన్నర ప్రాంతంలో షురు అవుతుంటుంది. ఒకటిన్నర ప్రాంతంలో షురువు అయినటువంటి పట్నం సుమారుగా నాలుగు నాలుగున్నర గంటల ప్రాంతం దాకా ఆ పట్నము నలభై ఒక్క వరుసలతోని వేయడం జరుగుతున్నది. ఐదు రకాల పిండి అనగా ఒకటి తెల్లపిండి, ఒకటి పసుపు, ఒకటి ఆ యొక్క పసుపు చున్నము కలిపితే చంద్రమవుతుంది. అదేవిధంగా కుంకుమ, తంగడి ఆకుల పచ్చ, ఐదు రకముల అంటే పంచభూతములు ఎలానో పంచభూతములను అనుసరించి పంచముఖుల పటము అనేది కూడా ఆనవాయితీగా ఆనాటి నుండి ఉన్నది. ఆ యొక్క పటము వేసి మరి బోనాలు నివేదనగా చేసిన తయారు చేసిన బోనాలను తీసుకొని పట్నం మీద పెట్టి ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలను కూడా స్వామివారిని అమ్మవార్లను తీసుకొని వచ్చి మరి ఇరుపక్కల గొల్లకేతమ్మ మేడలాదేవిని తీసుకొని వచ్చి ఆ పటము మీద గొంగడేసి గొంగడి లోపల బండారు పోసి పట్నం మీద కూర్చుండబెట్టి స్వామివారికి లగ్నం చేయడం అనేది జరుగుతున్నది. ఈ యొక్క పెద్ద పటము అనగా ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఈ యొక్క వేయడం జరుగుతున్నది. అదేవిధంగా స్వామివారిని తీసుకొని వచ్చేటప్పుడు కనకదప్పులు, జగ్గులు, డోళ్ళు విన్యాసాలతోని అంగరంగ వైభవంగా స్వామివారిని తీసుకురావడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క పట్టణానికి సహకరించడానికి మరి దేవస్థానం ఈవో గారు, మరి దేవస్థానం డైరెక్టర్లు, మరి దేవస్థానము సిబ్బంది అందరూ కూడా, మరి అదేవిధంగా అర్చకులు కూడా, అదేవిధంగా పోలీసు సిబ్బంది వారు కూడా ఎంతోమంది భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా మెదలడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
आप देख रहे हैं Mee Six News.